Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు అమరావతిలో అయితే ఉన్నామండి. అమరావతిలో రాత్రిపూట ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూద్దాం ఇప్పుడు వెళ్ళి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. పదండి అయితే మరి వెళ్ళి చూసేద్దాం. మనం అయితే ఇప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర ఉన్నాం. అలాగే మనం ముందుకెళ్ళి చూద్దాం ఎలా ఇక్కడ కొండవీటి వాగు పనులు అవి జరుగుతాయి కదండి, అవన్నీ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా చూద్దాం. చూస్తున్నారు కదండి, లైటింగ్స్తో చాలా బాగుంది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే. రాజధాని కళ కనిపెడుతుంది చూడొచ్చు, మొత్తం ఎంత అందంగా ఉందో రంగురంగు లైట్లతో. ఇదిగోండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వెనక పక్క నుంచి అండి. అలాగే మనకి ముందు వైపు కొండవీటి వాగు యొక్క పనులు అయితే జరుగుతున్నాయండి. ఇప్పుడైతే టైము నైట్ నైన్ తొమ్మిది అవుతుందండి రాత్రిపూట. చూడొచ్చు మొత్తం ముందుకెళ్ళి చూద్దాం, పనులు కూడా జరుగుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరైతే ముందు వైపు చూడొచ్చండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదండి, రాత్రి అయినా కానీ ఆగలేదండి పనులు అనేవి. ఈ నీరుకొండ దగ్గర అయితే ఉన్నాం అనమాట మనకి. అలాగే లోపల వైపు కూడా జరుగుతున్నాయండి. ఆ చివర లైటింగ్స్ కనిపిస్తున్నాయి మీకు, అక్కడ కూడా జరుగుతున్నాయి. నేను కుదిరితే అటు కూడా వెళ్ళి చూపిస్తా అండి మీకు. ఇక్కడ కూడా కొంచెం లోపలికి వెళ్ళి చూపిద్దాం, మనం చూద్దాం ఒకసారి. ఇదిగోండి కొంచెం మనమైతే లోపల దాకా వచ్చామండి చూడటం కోసం. చూస్తున్నారు కదండి లారీలు ఎన్ని ఉన్నాయో. పగలపూట కన్నా రాత్రిపూటే పనులు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎందుకంటే మనకి ఈ పబ్లిక్ అనేది కూడా ఎక్కువ, ప్ర జనాలు కూడా ఎక్కువ ఉండరు అన్నమాట. ఈ లోపు ఏంటంటే ఇలాంటి పెద్ద టిప్పర్లు కదండి, తిరగడానికి చాలా ఈజీగా ఉండిద్ది, చాలా సులువుగా తిరగచ్చు అనమాట. అందుకని రాత్రిపూటే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. చూడొచ్చు మీరు మొత్తం లైన్గా టిప్పర్లు కూడా ఎలా నుంచున్నాయో. దాదాపు ఒక పది టిప్పర్ల దాకా ఉన్నాయండి లైన్లోనే, ఒకటి దాని తర్వాత ఒకటి చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఒకసారి చూడండి మీరు.
అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి. అలాగే మనం కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. మనం అయితే అక్కడ నుంచి విట్ యూనివర్సిటీ బ్యాక్ సైడ్కి అయితే వచ్చామండి. ఎస్ఆర్ఎం దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇది మనం ముందుకు కూడా వెళ్ళి చూద్దాం. చాలా టిప్పర్లతో అలాగే రాత్రిపూట కూడా ఎక్కడ ఆగకుండా అయితే జరుగుతున్నాయి. మీరు ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఒకసారి మనకి బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్తుందండి ఒక లారీ అనేది, మట్టి అనేది తీసుకొని వెళ్తుంది. అలాగే ముందు వైపు కూడా పనులు అనేవి జరుగుతున్నాయి, చూద్దాం. ఇదిగోండి ముందు వైపు మీరు చూడొచ్చండి, ఆ చివర జరుగుతున్నాయి. అదే అండి విట్ యూనివర్సిటీ అన్నమాట. దాని బ్యాక్ సైడ్కి అయితే వచ్చాం మనం. ఎస్ఆర్ఎం ముందు కూడా చూసాం కదండి. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం, చూడొచ్చు మీరు.
ముందు వైపు కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. చూద్దాం మనం వెళ్ళి అసలు ఎలా జరు నైట్ పూట కూడా జరుగుతున్నాయి అని చూపిద్దామని అయితే తీస్తానండి వీడియో అయితే. చాలా చోట్ల జరుగుతున్నాయండి పని. ఈ వీడియోలో చూసేయండి, చివరి వరకు అయితే చూడండి వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా. ముందు వైపు చూసారు కదండి విట్ యూనివర్సిటీ. అలాగే ఇక్కడ చూసుకుంటే చూడండి మొత్తం ఎలా యంత్రాలు అయితే ఆగకుండా పనిచేస్తున్నాయో. ఇప్పుడు ఇది తీస్తుంది వచ్చేసి మే ఎయిట్ అండి. టైం కూడా నైన్ అవుతుంది. అలాగే ముందు వైపు కూడా జరుగుతున్నాయండి పనులు అనేవి, వెళ్ళి చూద్దాం. చూడండి, చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఇదిగోండి విట్ యూనివర్సిటీ చూసారా, రాత్రిపూట ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుందండి. ఇది ఫ్రెండ్స్ మన అమరావతిలో జరుగుతున్న పనుల యొక్క వీడియో అయితే రాత్రిపూట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.